హైర్ బస్ డ్రైవర్లు పెట్టి 10 సంవత్సరాల సందర్భంగా ఈరోజు కేక్ కట్ చేయడానికి ఇచ్చేసిన చీఫ్ జీవాంజనేయులు గారికి, అలాగే గంగాధర్ గారికి, హైర్ బస్సు డ్రైవర్ల ప్రెసిడెంట్ సుబ్రహ్మణ్యం గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. వినుకొండలో హైర్ బస్సులు మన ఉమ్మడి రాష్ట్రంలోనే మన వినుకొండ ఒక్కచోట లేవు ఒకప్పుడు. ఎందుకంటే ఇక్కడ ఎంప్లాయీస్ గట్టిగా ఉండి హైర్ బస్సులు రాకుండా అడ్డుకున్నారు. ఆ రోజున మేనేజ్మెంట్ వచ్చి ఆర్టీసీ అభివృద్ధిలో ప్రైవేట్ భాగస్వామ్యం కూడా ఎంతైనా అవసరమని చెప్పగానే 2 బస్సులతో మొదలైన ఈ ప్రస్థానం హైర్ బస్సులు ఈ రోజు దాదాపు 38 బస్సుల దాకా వినుకొండలో సేవలు అందిస్తున్నారు. వాళ్ళందరూ కూడా మా జనసేన పార్టీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలుపుతూ మన హైర్ బండి డ్రైవర్లకు మరియు మన ఆర్టీసీ డ్రైవర్ కండక్టర్ అందరికి కూడా మన ఎన్డీఏ కూటమి రేపు మీ మీద భారం పెట్టబోతుంది. సూపర్ 6 లో భాగంగా రేపు ఆగస్టు 15 నుంచి మహిళలు ఉచిత ప్రయాణం బస్సులకు ఎక్కబోతున్నారు. మీరందరూ కూడా వాళ్ళతో సఖ్యతగా ఉండి మీరు ఇటు ఎన్డీఏ కూటమికి ఏపీఎస్ఆర్టీసీ కూడా మంచి పేరు తేవాలని కోరుకుంటూ, చాలా మంది కూడా ఇల్లు లేని వాళ్ళు, స్థలం లేని వాళ్ళు కూడా ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా స్థలం లేని అందరికి కూడా మన ఎన్డీఏ గవర్నమెంట్ టౌన్ లో అయితేనేమో 2 సెంట్లు, పల్లెటూరులో అయితే 3 సెంట్లు ఇస్తుంది. అర్హత కలవాళ్ళందరూ కూడా మీరు సచివాలయంపై అప్లికేషన్ పెట్టుకోవాలని కోరుకుంటూ, ఆర్టీసీలో డ్రైవర్ రిక్రూట్మెంట్ జరిగేటప్పుడు అర్హత గల మన ప్రైవేట్ డ్రైవర్ని ముందరగా దానికి రికమెండ్ చేసి తర్వాతే పక్కన చూడాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.